అరుణశ్రీ మృదుపాద పద్మయుగళ ఆర్యా మహాశారద తరుణస్పాల సుఫాల వృత్త తిలక ధన్యాంగదైవాక్సతి కిరణశ్రీ కవితోదయ ప్రకరమై క్షీర ప్రవాహాంగుళీ చరణద్వంద్వము సర్వదా శరణమౌ సహస్రయోగస్థితిన్ అని పలుకులమ్మ పాదాలకు ప్రణమిల్లుతూ మాతాపితృగురుచరణోభ్యో నమః. నమస్సవాయ. ఈరోజు ముఖ్యంగా రెండు విషయాలు మీ ముందు తెలియచేయాలని అనుకుంటున్నాను. ఒకటి, మొదట మనం చూసాం మొన్న మాతృభాషా దినోత్సవం. మాతృభాషా దినోత్సవం సందర్భంగా ఒక ప్రారంభ సభను నిర్వహించుకోవడం, తద్వారా వక్తృత్వ పోటీలను కూడా నిర్వహించుకోవడం మనం చూసాం. ముఖ్యంగా మనకి మాతృభాషా దినోత్సవానికి తెలుగు భాషా దినోత్సవానికి ఉన్నటువంటి ఒక ప్రాథమికమైనటువంటి వ్యత్యాసం మనం గమనించగలగాలి. ఈ మాతృభాషా దినోత్సవం అన్నది 25వ మాతృభాషా దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, ఐదుగురు విద్యార్థుల ఆత్మత్యాగానికి గుర్తుగా ఐక్యరాజ్య సమితి ఫిబ్రవరి 21వ తేదీని అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అంటే వారికి నివాళిగా ప్రతి మాతృభాష తాలూకా గొప్పతనాన్ని గుర్తించినట్లుగా ప్రతి భాషకి దానిదైన అందం, మాధుర్యం దానికి సొంతంగా ఉంటుంది. వాటిని అవ్యక్తీకరించుకుంటూ ఆ నిర్మాణంలో భాగంగా వచ్చే తరాలకి మాతృభాష తాలూకా ప్రాధాన్యాన్ని, అందులో ఉన్నటువంటి గుర్తింపుని తెలియజేసే విధంగా ఈ మాతృభాషా దినోత్సవాన్ని ప్రపంచమంతా కూడా జరుపుకుంటూ ఉంటారు. ఆ నేపథ్యంలోనే మనం కూడా గత అనేక సంవత్సరాలుగా ఈ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటూ అనేక మంది భాషా శాస్త్రవేత్తల చేత, పండితుల చేత, అనేక మంది అధికారుల చేత, వివిధ రకాల ఆచార్యుల చేత మనం ప్రతి సంవత్సరం కూడా మంచి మంచి ప్రసంగాలని మనం ఇప్పిస్తున్నాం. దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా మనం ఆ ప్రయత్నంలో మన మాతృభాష తాలూకు ప్రాధాన్యాన్ని తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఒక వేదికని మనం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా మాతృభాష అంటే మనది ఎప్పుడు ప్రారంభమవుతుందన్న విషయం మనందరికీ తెలుసు. ప్రతి వ్యక్తి గర్భస్థ శిశువుగా ఉన్న నాడు నుంచే మనతో భాష తాలూకు ప్రయాణం ప్రారంభమవుతుంది. అది ప్రాథమిక విద్యాభ్యాసంలో కావచ్చు, ఉన్నత విద్యాభ్యాసంలో కావచ్చు, విశ్వవిద్యాలయ స్నాతకోత్తర విద్యలో కావచ్చు, తదనంతర పరిశోధన విద్యలో కావచ్చు, జీవితంలో ఎప్పుడూ కూడా మన మాతృభాష మనతోనే ప్రయాణం చేస్తూ ఉంటుంది.
అయితే సమకాలీన వాతావరణ పరిస్థితుల దృష్ట్యా సమాంతర విద్యా వ్యవస్థ అభివృద్ధితో ఏమైందంటే 10వ తరగతి తర్వాత మాతృభాషతో మమేకం అవ్వగలిగేటటువంటి అవకాశాలు తగ్గిపోయాయి. అనేక కారణాలు కావచ్చు, సంస్కృతాన్ని తీసుకురావడం కావచ్చు, సంస్కృతంలో ప్రశ్నాపత్రాన్ని ప్రవేశపెట్టి విద్యను అభ్యసించడం వల్ల కావచ్చు, తెలుగును 10వ తరగతి తర్వాత మన ఉన్నత విద్యలో కానీ, కళాశాల విద్యలో కానీ, తర్వాత స్నాతకోత్తర విద్యలో కానీ, ఈ రోజు ఉన్నటువంటి వైద్య విద్యలో కానీ, ఇవన్నీ కూడా ఎక్కడా కూడా తెలుగు తాలూకా భాషని ఆస్వాదించడానికి, ఆనందించడానికి, అభిమానించడానికి, నేర్చుకోవడానికి తగినటువంటి అవకాశాలు లేకపోవడంతో ఎంతైనా కూడా మనకి ముఖ్యమైనటువంటిది భుక్తి కాబట్టి, భుక్తి వృత్తి జీవితాంతరం కావాలి కాబట్టి అనేక మంది 10వ తరగతి తర్వాత పూర్తి స్థాయిలో తెలుగు విద్యని అభ్యసించడానికి ముందుకు రాలేకపోతున్నారు. ఇది ఒక ప్రాథమికమైన వాస్తవం. ఇది 1% అంటే 10% వరకు ఇటువంటి విద్యార్థులు అయినప్పటికీ అనేక రకాల ఇంకా విద్యా ప్రమాణాల్లో కొనసాగుతూ ఉంటారు కాబట్టి వాటిలో ముందుకెళ్తూ ఉంటారు. 90% మంది ఇక్కడతో తెలుగుతో ఉన్న మాధుర్యాన్ని కోల్పోతున్నారు. మరి తెలుగులో మాధుర్యాన్ని మనం కోల్పోతే ఏమవుతుంది? ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. తెలుగులో ఎంత మాధుర్యం ఉంది అంటే మనం అనేక సార్లు అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. అలా నన్నయ్య నాటి నుంచి, అంటే నన్నయ్యకి ముందు నుంచి కూడా, అంటే ప్రాక్ నన్నయ్య యుగం నుంచి నన్నయ్య యుగం దాటిన తర్వాత కూడా ఒక ప్రబంధ యుగం నుంచి, ఆధునిక యుగం నుంచి ఈనాటి నేటి సమాంతర కాలీన యుగం వరకు కూడా తెలుగు భాషలో అనేక ప్రక్రియల్లో అనేక రకాలైనటువంటి సాహిత్యం ప్రబలుతూనే ఉంది. ముఖ్యంగా దీనికి కూడా చాలా స్థాయిల్లో చాలా సందర్భాల్లో మంచి గుర్తింపు కూడా లభించిందన్నది ఒక మనం గుర్తించవలసిన సత్యం. ఎందుకంటే గత 3 సంవత్సరాలుగా మనం గమనించినట్టయితే పద్యానికి పద్మం లభిస్తుంది. అంటే ఏంటి? పద్య విద్యకి అవధానం మనదేని చెప్పుకునే అవధానానికి గత 3 సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో పద్మ పురస్కారం లభిస్తుంది. ఇది చాలా మంచి విషయం. అంటే తెలుగు భాషకు ఒక గౌరవాన్ని కల్పించేటటువంటి విషయం. అయితే ఇది కేవలం ఒక పద్యానికో, గద్యానికో, వచనానికో, లేకపోతే ఒక కథకో, కవితకో, నవలకో, నాటకానికో, ఒక ప్రక్రియకు లేదా ఒక స్థాయి కలిగిన వ్యక్తులకు మాత్రమే లభించినటువంటిది కాకుండా వచ్చే తరాల్లో భాషా నిర్మాణం ఎలా ఉంది, ఒక వాక్య నిర్మాణం ఎలా ఉంది, ఒక వ్యాకరణ నిర్మాణం ఎలా ఉంది, తద్వారా ఎటువంటి కృషి జరుగుతోంది, ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. దీనికోసం మనం వాగ్దేవి కళాపీఠం గత అనేక సంవత్సరాలుగా మనం అనేక రకాల పోటీలని మనం నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో ఉన్న సృజనని బయటకు తీయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం మనవంతుగా మనం. అంటే తెలుగులోనే మాట్లాడడం కావచ్చు, అందరూ మర్చిపోయిన లేఖారచన పోటీ కావచ్చు, ఒక వ్యాసరచనకి పరిశోధనాత్మక వ్యాసానికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని తెలియజేసే విధంగా పరిశోధనాత్మక వ్యాసరచన పోటీలు కావచ్చు, ఇక పద్య పఠన పోటీలు, పద్య కంఠస్థ పోటీలు, 100 పద్యాలు అనర్గళంగా చెప్పగలగడం లాంటి శత పద్య రచన లాంటి కార్యక్రమాలు నిర్వహించడం, ఇవన్నీ చేస్తున్నాం. ఇవంటే భాషా నిర్మాణానికి, భాష మీద ఒక విధమైన అభిమానం ఏర్పడడానికి ఇవి నాందిగా, పునాదిగా ఉపయోగపడాలి. ఆ భాగంలో మనం అనేక రకాల ఇబ్బందులు ఉన్నా, అనేక రకాల వనరుల లోపం ఉన్నా, మానవ వనరుల కొరత ఉన్నప్పటికీ కూడా మనం చేయగల ప్రయత్నం మనం చేస్తున్నాం. అలాగే విద్యాలయాలు, కళాశాలలు, విద్యా సంస్థలు, విశ్వవిద్యాలయాలు లాంటివి ఇంకా విస్తృతంగా చేసినట్టయితే తెలుగు భాషను అభిమానించి తెలుగు భాషను నేర్చుకోవాలనుకునే వారికి మాతృభాషని బలమైన పునాదుల మీద భావితరాలకు అందించే విధంగా నిర్మాణాన్ని చేపట్టగలిగినట్టయితే, నేను చెప్పినట్టుగా ఒక పోతన భాగవతం తిప్పితే చాలు, పుటలు విప్పితే చాలు అన్నారు. ఎంత మాధుర్యాన్ని మనం కోల్పోతున్నామో, ఎంత మాధుర్యాన్ని మనం చవి చూడవలసిన ఆనందాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాము అనే దానికి భాగవతం లాంటివి చదవకపోతే మనకు అర్థమవుతుంది. ఒక్కొక్క పదప్రయోగం నేను అంటే సమయాన్ని దృష్టిలో పెట్టుకొని సుదీర్ఘం చెప్పదలుచుకోలేదు, కానీ ఒక చిన్న పద్యంలో పోతన గారు ఎటువంటి పదప్రయోగం చేశారో చెప్తాను. ఇది ఎందుకు చెప్తున్నానో కూడా మీకు మళ్ళీ తర్వాత నేను చెప్తాను. గుణనిధియగు ప్రహ్లాదుని గుణములనేకములు కలవు కురుకాలమునన్ గణితింపనసఖ్యంబుల్ ఫణిపతికిని బృహస్పతికి భాషాపతికిన్ అన్నారు. అంటే ఇక్కడ నాలుగో పాదంలో చూడండి, ఒక పదాన్ని ఎంత అందంగా చెప్పచ్చు, ఎలా పర్యాయ పదంగా చెప్పచ్చు, ఎలా విభిన్నంగా చెప్పచ్చు అని పోతన ఒక ఎత్తుగడను మనకు తెలియజేశారు అన్నదానికి ఉదాహరణగా నేను చెప్పదలుచుకున్నాను. ఇది ఫణిపతికి అంటే పరమశివుడికి, బృహస్పతికి అంటే విష్ణువుకి, భాషాపతికి అంటే బ్రహ్మకి, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి అని చెప్పడానికి ఇలాంటి పదప్రయోగం చేశారు పోతన గారు. మనకి ఏదైనా మాట్లాడుతున్నప్పుడు వాక్యాన్ని ఎలా నిర్మించుకోవాలి, ఒక సంభాషణ ఎలా కొనసాగించాలి, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎత్తుగడ ఏంటి అనే విషయం తెలియాలి అంటే ఇవి చదవాలి. అంటే ఇదే పద్యాన్ని నేను ఇంకా విధంగా చెప్పచ్చు, అనేక రకాలుగా చెప్పచ్చు, అనేక మంది పదాలు అనేక రకాలుగా కూడా చెప్పచ్చు. ఇది నేను చెప్పింది ఒక ఉదాహరణ. ఇలా మనకి శ్రీవాణి గిరిజాక్షరాయుధతో వర్ష ముఖాంగేష్ అన్న పద్యం దగ్గర నుంచి తీసుకుంటే కొన్ని వందల వేల లక్షల పద్యాల్లో లక్షలైనటువంటి భిన్నమైనటువంటి దృక్పథాలు మనకు గోచరిస్తాయి. ఇదంతా ఎందుకు అంటే మన భాష గొప్పతనం ఈనాటిది కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి మనకుంది. అయితే ప్రాచీన హోదాను మనం చాలా పట్టుదలగా కొట్లాడి సాధించుకున్నాం, అదంతా వేరే కదా. ఇదంతా ఎందుకంటే మన భాష మీద మనకు ఎందుకు అభిమానం రావాలంటే మన భాషలో మాధుర్యం ఉంది. అజంత భాష కావడం వల్ల అన్ని పదాలని మనలో కలుపుకొని ఈ పదం మనదేమో, అమీతుమీ తెలుసుకుందాం అంటే అమీతుమీ మనదే అనుకునే రకమైనటువంటి భావం మనకు కలుగుతుంది. అమీతుమీ అనేది బెంగాలీ పదం, నువ్వా నేనా అనేది దానికి మనం పర్యాయ పదాన్ని తీసుకొని మన పదంగానే వాడుకుంటున్నాం. ఇలా ఎన్నో పదాలు మన భాషలో కలిసిపోయాయి. ఎందుకంటే విశ్వనాథ్ గారు చెప్పినట్టు ఒక సంగీతం మీద పాడినట్లు అన్నాడు. తెలుగు భాష ఎలా ఉంటుందో ఒక సంగీతం మృదు మధురంగా ఉంటుంది. మనం చూడండి, ఆ పదాల్లోని ఒక సంస్కృత సంభాషణమైనటువంటి సమాసాలు ఉన్నాయి. నేను ఇందాక చెప్పిన శ్రీవాణి గిరిజాక్షరాయదతో అన్నప్పుడు. అలాగే కొమ్మ ఉయ్యాల కోనా జంపాల అమ్మ ఊళ్ళో నేను ఉయ్యాలోగాల, అక్కడ ఒక జనపదం ఉంది. అంటే ఎక్కడి నుంచి భాష ఎక్కడికి వచ్చింది, ఇదే ఒక వ్యవహారికంలోకి వచ్చి ఒక అందాన్ని, ఒక జనపదాన్ని, జనబాహుళ్యం వ్యవహారికాన్ని మాట్లాడుకోవడానికి మనకి ఒక భాష లభించింది. ఇలా చెప్పొచ్చు. ఎందుకంటే 8400 పైచిలుకు భాషలు ప్రపంచంలో ఉన్నాయనేది ఒక గణాంకాల ద్వారా మనకి సాంకేతికాలు సూచిస్తున్నాయి. అందులో 300 పైగా భాషకి లిపి లేవని కూడా చెప్తున్నాయి. ఇవన్నీ ఎందుకంటే ఇన్ని రకాల భాషల మధ్యన మన భాష గొప్ప భాషగా వెలుగొందింది. వెలుగొందడానికి అన్ని రకాల అర్హతలు ఉన్న భాష నిజంగా మనది. ఎందుకంటే 18 కోట్ల మందికి పైగా మనం మాట్లాడే వాళ్ళం ఈరోజు దేశంలో రెండో స్థానం నుంచి మూడో స్థానానికి వచ్చామని గత నివేదికలు మనకు తెలియజేస్తున్నాయి. ఎందువల్ల ఏ భాష అయినా బాగా మనగలగాలంటే మూడు ప్రధాన కారణాలు ఉంటాయి. ఒకటి మాట్లాడగలగడం, రెండు చదవగలగడం, మూడు రాయగలగడం. మనం ప్రవాసంలో ఎప్పుడైతే వెళ్ళిపోతున్నామో వచ్చే తరాలు విదేశాలకు వెళ్ళడం కావచ్చు, ప్రవాసంలో మన జీవనాంతరం కోసం కావచ్చు, జీవనాభివృద్ధి కోసం కావచ్చు, మనం ఎప్పుడైతే వెళ్తున్నామో అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా మనం మాట్లాడడానికి మాత్రమే అవకాశం ఉండి చదవడానికి రాయడానికి అర్హత కోల్పోతున్నాం. కొన్ని కుటుంబాల్లో గట్టిగా పట్టుదలగా నేర్పుతున్న వాళ్ళు ఉండొచ్చు. తద్వారా ఏమవుతున్నదంటే రెండో తరం మూడో తరానికి చదవడం రాయడం మీద అంత పట్టు సాధికారత కోల్పోతుంది భాష. ఎప్పుడైతే సాధికారత కోల్పోతుందో, భాష మీద మనకు ఆధిపత్యం తగ్గిపోతుందో, మనకి క్రమక్రమేణా దాని మీద అనాసక్తి బయలుదేరుతుంది. కాబట్టి అటువంటి విషయాల్లో మనం జాగ్రత్త వహించగలిగినట్టయితే మన మాతృభాష తెలుగుని పదిలంగా ఉంటుంది. వచ్చే తరాలకి ఇంకా మంచి సంపద అందించగలగాలి. ఎంతసేపు మనం అక్కడ ఏదో జరిగింది అప్పుడు చెప్పాము, అప్పుడు చెప్పాము, అప్పుడు ఇలా జరిగిందని అవే విషయాలు మళ్ళీ మనం పునరుక్తి చేసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఇలా జరుగుతుంది, ఇప్పుడు ఇంత మంచి భాష వచ్చింది, ఇప్పుడు ఇంత మంచి భాషలో ఇంత సాహిత్యం వస్తుంది అని చెప్పుకోగలిగిన స్థితికి రాగాలి. ఎందుకంటే ఇప్పుడు నన్నయ్య పోతన్నే మనం ఉదాహరణగా ఎందుకు చెప్పుకోగలుగుతున్నాం? తర్వాత ఈరోజు సమాంతర కాలంలో ఎటువంటి సాహిత్యం రావటం లేదా? రాకపోతే ఎందుకు రాలేదని ఆలోచించగలగాలి. మొన్న వక్తృత్వ పోటీలో రాకేష్ మాట్లాడుతూ చెప్పాడు, గీతాంజలిని బెంగాలీలో రాసిన ఇంగ్లీష్లోకి రాయించడం వల్ల దానికి నోబెల్ పురస్కారం వచ్చింది అనేటువంటి విషయం. అయినప్పటికీ దాని ఆత్మ ఎప్పుడు కూడా మాతృభాషలోనే ఉంటుంది కాబట్టి బెంగాలీలోకి గుర్తించాలి మనం అని చెప్పారు. అలాగే మనం విశ్వంబర కావ్యానికి నారాయణ రెడ్డి గారికి జ్ఞానపీఠం వచ్చింది. దాన్ని భీమసేన్ నిర్మల్ గారు హిందీలోకి అనువాదం చేశారు. అంటే హిందీలో అనువాదం చేయడం వల్ల అది అక్కడ ఉన్నటువంటి న్యాయ నిర్ణేతల బృందం చూసి దానికి జ్ఞానపీఠం ఇచ్చారనేది ఒక విధమైన ఇది. అయితే మళ్ళీ ఇక్కడ కూడా అదే రకమైన ఉదాహరణ, మళ్ళీ మాతృక ఎప్పుడు తెలుగులోదే కాబట్టి తెలుగులో రాయగలిగినటువంటి దానికి ఎక్కువ వాళ్ళు ఆత్మనివ్వగలరు కాబట్టి ఇప్పుడు సృజన గొప్పది, సృజన అనుసరించి అనుసృజన ఉంటుంది అనడానికి ఇది ఒక ఇటువంటి ఉదాహరణలు. అంటే ఇవన్నీ ఎందుకు నేను చెప్తున్నానంటే మన అంశం వక్తృత్వ పోటీలు. వక్తృత్వం అనేది ఒక కళ, ప్రసంగించడం ఒక కళ అని అంటారు.
ప్రసంగించడం అనే కళని ఎలా పట్టుకోవాలి, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది కొన్ని ప్రాథమిక సూత్రాలు మనం తెలుసుకోవాలి. ఏదైనా విషయం గురించి మనం మాట్లాడాలి అనుకున్నప్పుడు మొట్టమొదట ఆ విషయం గురించి పరిశోధన చేయాలి. అంటే ఉదాహరణ ఏంటి, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నప్పుడు ఇంతవరకు ఈ విషయం మీద ఎంతమంది మాట్లాడుంటారు పెద్దలు, మాట్లాడితే ఏం మాట్లాడుంటారు అన్నది పరిశీలన చేయాలి. తదనుగుణంగా అందులో ఏమైనా సరే ముఖ్యమైన విషయాలు ఉంటే మనం గుర్తించగలగాలి. ఎప్పుడైనా ఏ ప్రారంభోపన్యాసమైనా సరే, ఏ వక్తృత్వ పోటీలో అయినా సరే మీ ఉపన్యాసం ఒక మంచి స్ఫూర్తిదాయకమైన వాక్యాలతో కానీ, పద్యాలతో కానీ, శ్లోకాలతో కానీ అందరినీ సభికులు ఆకట్టుకునే విధంగా దాన్ని మీరు రంజింపచేయగల ఒక అవసరం ఉంటుంది. లేకపోతే మీరు విషయాన్ని సూటిగా స్పష్టంగా చెప్తున్నప్పుడు, అందరూ అదే విషయం చెప్తున్నప్పుడు మనం భిన్నంగా ఎలా చెప్పగలం, భిన్నంగా ఎలా అభివ్యక్తీకరించగలం, ఎంత బలంగా చెప్పగలం అనేది చాలా ముఖ్యమైన విషయం. తర్వాత పరిశోధన, పరిశీలన అయిన తర్వాత విషయ సేకరణ, ఆ విషయం గురించి మనం ఎంత విషయాన్ని సేకరించగలిగాం, ఇవన్నీ మన సమయాన్ని దృష్టిలో పెట్టుకోగలగాలి. 4 సాధన అభ్యాసం. ఆ మూడు విషయాలు అయిన తర్వాత నాలుగోది మనం ఎంత అభ్యాసం చేస్తున్నాం దాన్ని అభివ్యక్తీకరించడం, వ్యక్తీకరణ. ఈ 5 సిద్ధాంతాలని దృష్టిలో పెట్టుకొని మనం ఏ ప్రసంగాన్ని చేసినా, ఏ విషయం గురించి మాట్లాడినా, ఎటువంటి వ్యక్తిత్వ పోటీల్లో పాల్గొన్నా మనకి ఒక విధమైనటువంటి మంచి అనుభూతి కలుగుతుంది, అనుభవం కలుగుతుంది. లేదంటే సమయం ఇచ్చారు కదా అని ఏదో మనకు గుర్తుంచిన విషయాలు మాత్రమే మాట్లాడుతూ ఉంటాం. ఆ మాట్లాడిన విషయాల వల్ల ఎటువంటి పరిశోధన మనం చేసాం, ఎటువంటి పరిశీలన చేసాం, ఎలాంటి పరిష్కారాలు చెప్పాం కూడా మనకు తెలియదు. ఉదాహరణకు మనం ఇచ్చిన విషయం తీసుకుంటే, తెలుగువారు తెలుగువారితో తెలుగులోనే ఎందుకు మాట్లాడాలి, ఎలాంటి పరిశోధన చేశారు అసలు మీరు, ఎందుకు మాట్లాడాలి అనే దానికి ఎందుకు అసలు ఇచ్చి ఉంటారు అని ఓ ప్రాథమికంగా ఆలోచించినప్పుడు, నేను ఇందాక చెప్పినట్టే గత జనాభా గణాంకాల ప్రకారం చూస్తే రెండవ భాషగా, అతిపెద్ద భాషగా దేశంలో ఉన్నటువంటి తెలుగు మూడవ స్థానానికి ఎందుకు వచ్చింది అంటే తెలుగులో మాట్లాడే వాళ్ళు తగ్గిపోవడాన్ని, తెలుగు రాసేవారు తగ్గిపోవడాన్ని, తెలుగులో చదువుకునేవారు తగ్గిపోవడాన్ని. ఎందుకు తగ్గిపోయారు? దాని ప్రధాన కారణం ఏంటి? వలసలు, భాషాంతర వలసలు జరగడం, ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాల నుంచి అనేక రాష్ట్రాలకు వెళ్ళిపోవడం. దానికి గల కారణాలు ఏదైనా ముందు సమస్యలేంటి, దాని తర్వాత పరిష్కారాలు ఏంటి. ఒక 5 నిమిషాలు మనకు సమయం ఇచ్చినప్పుడు 2 నిమిషాలు మీరు సమస్యలు చెప్పగలిగితే 3 నిమిషాల్లో మీరు వాటి పరిష్కారాలు చెప్పగలగాలి. అప్పుడు అది ఒక ఆలోచనాత్మకమైనటువంటి ప్రసంగం అవుతుంది. ఆలోచనాత్మకమైనటువంటి మీ వక్తృత్వానికి అభినందనించవలసిన అవసరం కూడా ఉంటుంది. ఆ స్థాయిలో మనం దాన్ని గుర్తించగలగాలి. మీరు అలా అన్వేషించినప్పుడు ఎందుకు తెలుగువారు తెలుగువారితో ఎందుకు మాట్లాడాలన్నారు, ఏ వేరే భాషలో మాట్లాడడం వల్ల ఏంటి మనం అంటే మన ఉన్న జనాభాలో ఇంత అద్భుతమైన తెలుగు మాట్లాడగలుగుతూ కూడా ఇంత సంపద మనకుంది అని మనం చెప్పుకోవడానికి పెద్ద పోరాటం చేయవలసి వచ్చింది మనం.
ప్రాచీన హోదా ఉంది మాకు, ఇన్ని వేల శతాబ్దాల కిందటే మా భాష ఉంది, ఇన్ని వేల దశాబ్దాల కిందటే మా తాలూకా భాష ఫరిడవిల్లింది, మాకింత సంపద ఉంది అని మనం చెప్పుకోవడానికి చాలా బలమైన పోరాటం చేశాం. ఎందువల్ల? మనని మొన్న మన సంస్కృతిని, మన భాషని మనం బయటికి చెప్పలేకపోవడం వల్ల. అదే మన భాషకు కూడా అందరూ గుర్తించగలిగిన స్థాయి ఉంటే మనకి కూడా ప్రాచీన హోదాని ఎవరు అడగగలిగేవారు కానీ అభ్యంతరపరచడానికి కానీ అవకాశం ఉండేది కాదు. ఇలా తెలుగు భాషను ఎందుకు మాట్లాడుకున్నారనేటటువంటి కారణాంతరాల మీద ఒక సమంజసంగా, సహేతుకంగా, ఒక పరిశోధనాత్మకంగా, పరిశీలనాత్మకంగా చేసేటటువంటి ప్రసంగం మనకు దొరికిందా అన్నది మనం ఆలోచించాలి. అలా ప్రతి అంశం మీద, అంటే చిన్నపిల్లల స్థాయికి చిన్నపిల్లలు ఉంటుంది, దేశ భాషలను తెలుగు లెసన్ని ఓ చిన్నపిల్లలకి ఇచ్చిన విషయం మీద వాళ్ళు ఇంత పరిశోధనాత్మకంగా మాట్లాడలేకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ మనోపరిజ్ఞానం కావచ్చు, వాళ్ళ మానసిక పరిపక్వత కావచ్చు. కానీ ఈ విషయం అన్నది చాలా అందరూ పెద్దవాళ్ళే అందులోని పాల్గొన్నారు. కాబట్టి పెద్దవాళ్ళు ఎంత విధంగా మనం చెప్పగలడానికి అవకాశం ఉంది అంటే, ఎవరైతే ప్రసంగం బాగా చేయగలరో వాళ్ళ దగ్గరికి మన ప్రకటన చేరుకుందా లేదా అన్నది కూడా ఒక ప్రధాన అంశం. అతి తక్కువ సమయంలో అతి కొద్ది మందికి మాత్రమే చేరుకోవడం వల్ల అతి కొద్ది మంది మాత్రమే ప్రయత్నం చేసి ఉండొచ్చు, అందరూ ప్రయత్నం చేయొచ్చు ఉండొచ్చు. ఎందుకంటే స్పర్ధయా వర్ధతే విద్య అన్నట్టుగానే మనం అందరం కూడా ఒక విషయాన్ని, మనకు తెలిసిన విషయాన్ని మనం చెప్పడానికి చేస్తున్న ప్రయత్నం ఇది, అంతే తప్ప అంతకు మించి మరొక విషయం కాదు. ఇలా మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ప్రతి కార్యక్రమం గురించి కూడా చాలా సునిశ్చితంగా దాని మీద పరిశోధనాత్మకంగానే మనం కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. అంటే ఏదో ఒక ప్రహసనంలా కాకుండా ఆ కార్యక్రమం ద్వారా ఒక స్ఫూర్తినో, ఒక చైతన్యాన్నో, ఒక ఏదో విధమైనటువంటి లబ్ధి, ఒక స్ఫూర్తి కలగాలి. లేకపోతే అంత కార్యక్రమాన్ని నిర్వహించడానికి పడుతున్నటువంటి ప్రయాస కావచ్చు, భారం కావచ్చు, అనేక రకాల మానవ వనరుల వినియోగం కావచ్చు, కాల వినియోగం కావచ్చు, అనేక రకాల సమస్యలు కూడా ఉంటాయి దాంట్లో. వాటినన్నింటినీ కూడా మనం తట్టుకుంటూ మనం తీసుకొస్తున్నటువంటి ప్రయత్నం ఇది. కాబట్టి ఇదంతా అర్థం చేసుకోవాలని, వచ్చే తరాలు దీన్ని తెలుసుకోగలగాలని, మాతృభాష మాధుర్యాన్ని చెప్పడం కోసం ఎన్ని గంటలైనా మనం మాట్లాడవచ్చు. అంటే సుదీర్ఘంగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకోవడం ద్వారా కూడా చెప్పచ్చు. నేను చెప్పాను ఇందాక, చాలామంది మన దాంట్లో ప్రసంగించిన అద్భుతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు, మీరు వినాలి అని. వాడ్రేవు చినవీరభద్ర గారి ప్రసంగాలు వినండి. ఎంత జ్ఞానాన్ని ఆయన సముపార్జించారు, ఎంత లోతుగా మాట్లాడగలుగుతారు. ఒక విషయం గురించి మాట్లాడుతున్నప్పుడు సంపూర్ణమైనటువంటి పరిజ్ఞానంతో మాట్లాడగలుగుతూ ఉండాలి, అధీకృతంగా మాట్లాడుతూ ఉండగలగాలి. ఇటువంటి విషయాలన్నీ కూడా ఎందుకంటే ముఖ్యంగా పిల్లలకి, ఇప్పుడు ఈరోజు ఇద్దరు పిల్లల కార్యక్రమాలే ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా నేను మీకు చెప్పాలని నేను ఈరోజు శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాల్లో ప్రవచనం చెప్తున్న పరిస్థితిలో ఉన్నాను ఇక్కడ. అయినా కూడా మీకు ఇక్కడి నుంచి స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, మీరు ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవాలి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నప్పుడు అందుకోసమే సందేహ నివృత్తి తరగతులు కూడా ఎప్పటికప్పుడు మనం నిర్వహిస్తున్నాం. దాంట్లో కూడా మీరు ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎంత చక్కగా మాట్లాడవచ్చు, ఈ విషయం కాదు ఇంకొక విషయం గురించేనా. నాకు ఎప్పుడు కూడా ఏదైనా విషయం మాట్లాడేటప్పుడు సీతారామ శాస్త్రి గారి కొన్ని పదునైన వాక్యాలు గుర్తుస్తూ ఉండేవి. వాటితో చాలాసార్లు ప్రారంభించేవాడిని. మీకు కూడా ఇప్పుడు ఒకసారి ఆ విషయాలు తెలియజేస్తాను.
పాతరాతి గుహలు పాలరాతి గృహాలైనా, పాతరాతి గుహలు పాలరాతి గృహాలైనా, వేటాదే వేటు అదే నాటికదే అంతా, నట్టడవులు నడివీధికి నడి చూస్తే వింత, రామబాణమాపింద రావణ కాష్టం, కృష్ణగీత ఆపింద నిత్య కురుక్షేత్రం. అంటే ఈ వాక్యాల ద్వారా ఏం చెప్పబోతున్నాడు, వక్తృత్వంలో చెప్తున్నటువంటి వక్త ఏం చెప్పాలనుకుంటున్నాడు శ్రోతలకి అని ఒక ఆసక్తిని మనం కట్టిపడేయగలగాలి. తర్వాత మన ప్రసంగం ప్రారంభమవుతుంది. ఆ ప్రసంగంలో కూడా నేను ఇందాక చెప్పినట్టుగా మంచి మంచి వాక్య నిర్మాణం ఉండాలి, ఒక సహేతుకమైనటువంటి ప్రశ్నార్థకమైనటువంటి ముగింపు ఉండగలగాలి, మంచి ఎత్తుగడ ఉండాలి. మనం ఉదాహరణకు చూడండి, భోజనం చేసినప్పుడు ఎలా ప్రారంభిస్తాం? పప్పు, కూర, పులుసు, పెరుగు ఇలా ప్రారంభిస్తాం. అంతేగాని పెరుగు, పులుసు, కూర, పప్పు అలా తినం కదా. అంటే ఒక ఎత్తుగడ, ఒక పద్ధతి, ఒక ప్రణాళిక, తదనుగుణంగా మనం మాట్లాడగలగడం చేయాలి. అందుకే ఉపోద్ఘాతం నుంచి ఉపసంహారం వరకు ఒక మెళుకు ఉంటుంది, దాన్ని పట్టుకోవాలి. దాన్ని పట్టుకొని మనం మన ప్రసంగాలను మనం తయారు చేసుకోవాలి. అది ప్రసంగం కావచ్చు, ఒక వ్యాసరచన కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక మనం రేపొద్దున్న పరీక్షా పత్రంలో రాస్తున్నటువంటి సమాధానం కూడా కావచ్చు. తెలుగు పదాలు లేకుండా, ఆంగ్ల పదాలు లేకుండా ఎన్ని గంటలు మాట్లాడగలరు? 4-5 గంటలు మాట్లాడగలిగినటువంటి లబ్ధ ప్రతిష్ఠులైన ఏల్చూరు మురళీధరరావు గారు లాంటి వాళ్ళు ఎంతోమంది మనకి ఈరోజు ఉన్నారు. అయితే వచ్చే తరాల్లో కూడా కావాలి, వచ్చే తరాల్లో కూడా మంచి మంచి ప్రసంగికులు రావాలి. మనకి అనేక కార్యక్రమాల్లో మనం చూస్తున్నటువంటి విద్యార్థులు ఈరోజు పట్టభద్ర స్థాయి నుంచి స్నాతకోత్తర స్థాయి నుంచి పరిశోధక విద్యార్థులుగా ఎదుగుతూ అనేక ప్రక్రియల్లో అవధానులుగా గట్రా మారుతుండడం కూడా నిజంగా మన పీఠం నుంచి ఎంతోమంది తయారవగలగడం మంచి పరిణామం ఇది. ఇలాంటి శుభ పరిణామంలోనే ఇంకా ఎక్కువ మంది రావాలని మనం కోరుకుంటున్నాం. ఇంకా ఎక్కువ మందికి ఇటువంటి స్ఫూర్తిదాయకమైన వాక్యాల ద్వారా మీరు వచ్చి మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొని మీ తాలూకా ప్రతిభని ఇవన్నీ పెట్టుకుంటూ మరింత శోభను చేకూర్చే విధంగా మీ జీవితంలో ప్రగతి పదంలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. కోరుకుంటూ ఈ స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలు మీ అందరికీ ఉండాలని, మీ వీలున్న వాళ్ళందరూ కూడా మీ గోత్రనామాలన్నీ కూడా మీరు తెలియచేయండి సమూహంలో. తప్పకుండా మనకి శివరాత్రి నాడు లింగోద్భవ కాలంలో వీలున్నంత మందికి వారందరికీ అభిషేకాల్లో ఎటువంటి రుసుము లేకుండా వారి పేరును కూడా సంకల్పం చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకా కార్యక్రమం ముందు తీరుసుగా కోరుకుంటూ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ప్రతి విషయం నుంచి మంచి నేర్చుకుందాం, మంచిగా మనందరం కలిసి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుందాం. ఇది మరో కార్యక్రమానికి కొనసాగింపుగా ముందుకెళ్దాం అని తెలియజేసుకుంటూ అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభం భూయాత్.